Verse 35, and as Jesus was going about all the cities and the villages, teaching in their synagogues, proclaiming the good news of the kingdom, healing every kind of disease, every kind of sickness. It's amazing, his healing ministry.
తర్వాత 35వ వచనంలో మనం చూసినట్లయితే, యేసు వారి సమాజ మందిరములో బోధించుచు రాజ్య సువార్త ప్రకటించుచు ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచు సమస్త పట్టణముల యందును గ్రామముల యందును సంచారం చేసెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వస్థ పరిచర్య చూసినట్లయితే ఎంతో అద్భుతంగా ఉంది.
Every kind of sickness, every kind of disease, proclaiming the gospel of the kingdom of heaven.
ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరుస్తూ ప్రతి విధమైన రోగమును స్వస్థపరుస్తూ రాజ్య సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు.
See, this is what John the Baptist came proclaiming.
బాప్తిస్మమిచ్చే యోహాను కూడా దీన్నే ప్రకటించాడు.
There is a heavenly kingdom that Christ has come to proclaim, not this earthly kingdom that you fellows have been occupied with for 1500 years,
పరలోక రాజ్య సువార్తను ప్రకటించడానికి క్రీస్తు రాబోతున్నాడు. ఇప్పటిదాకా మీరు చూసిన ఈ భూలోక సంబంధమైన రాజ్యం గురించి కాదు. 1500 సంవత్సరాలు మీరు ఈ భూలోక రాజ్యం గురించి ఆలోచించారు.
that Moses has promised to bless you with, that God will bless you with prosperity and healing and be the highest of the nations, etc. None of all that.
మోషే మీకు ప్రకటించాడు మీరు ఆశీర్వదించబడతారని, లేకపోతే భూలోక రాజ్యంలో అన్నిటికంటే కూడా మీరు హెచ్చించబడతారని. ఇవన్నీ కాదు,
But a kingdom of heaven,
కానీ పరలోక సంబంధమైన రాజ్యము.
where heavenly things become more important in your life.
మీ జీవితంలో పరసంబంధమైన విషయాలే ప్రాముఖ్యంగా ఉంటాయి.
That is the kingdom Jesus proclaimed. It's called the gospel of the kingdom of heaven.
ఆ రాజ్యాన్నే యేసుక్రీస్తు ప్రభువారు ప్రకటించారు, పరలోక రాజ్య సువార్త.
It's very rarely preached today. In fact, it's the opposite that's being preached in most places today.
ఈనాడు ఎంతో అరుదుగా ఇది ప్రకటించబడుతుంది, కానీ నిజానికి దీనికి వ్యతిరేకమైన సువార్త అనేక చోట్ల ఈనాడు ప్రకటించబడుతుంది.
The old gospel of Deuteronomy 28. If you pay your tithes and you do these good things, God will bless you materially.
ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో ప్రకటించబడినట్లుగా ప్రాచీన సువార్త అదేంటంటే, మీ దశంభాగాలు మీరు చెల్లించండి, మీరు ఆశీర్వదించబడతారు, దేవుడు మిమ్మల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడు,
He will heal your sicknesses. And if you don't do it, you'll get sick and you'll be poor.
మీ రోగములను ఆయన నయం చేస్తాడు. ఒకవేళ మీరు ఆ విధంగా దశంభాగాలు చెల్లించినట్లయితే మీరు రోగులుగా ఉంటారు, పేదవాళ్ళుగా ఉంటారు.
That's the old gospel which he gave to Israel, an earthly gospel of an earthly kingdom
అది పాత సువార్త, దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చిన సువార్త. అది భూ సంబంధమైన రాజ్య సువార్త.
that tells you about property. They had property in Canaan. Here, today's false prophets tell you that God will bless you here and give you this property here, etc., etc., or give you money or a promotion.
కానాన్లో వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఈనాడు అబద్ధ ప్రవక్తలు ఏం చెప్తారంటే, దేవుడు మిమ్మల్ని ఇక్కడ ఆశీర్వదిస్తాడు, అక్కడ ఆస్తులు ఇస్తాడు, ఇక్కడ ఆస్తులు ఇస్తాడని చెప్తూ ఉంటారు.
That's not the gospel of the kingdom of heaven. The gospel of the kingdom of heaven is that here on earth you can have a heavenly life, a life of peace and joy.
పరలోక రాజ్య సువార్త అంటే అది కాదు. పరలోక రాజ్య సువార్త అంటే ఏంటంటే, ఈ భూమి మీదే మీరు పరలోకాన్ని కలిగి ఉంటారు, ప్రేమ, సంతోషం, సమాధానం కలిగిన జీవితాన్ని కలిగి ఉంటారు.
And if you believe him, he'll do it for you.
మీరు ఆయన నమ్మినట్లయితే మీలో ఆయన చేస్తాడు, మీ కొరకు ఆయన చేస్తాడు.
He will do it for you. That's the gospel he preached.
ఆ రాజ్య సువార్తను ఆయన ప్రకటించాడు.
And seeing the multitudes who had not heard this gospel, and there are so many like that today,
ఈ రాజ్య సువార్తను వినని వాళ్ళు అనేక సమూహాలను ఆయన చూశారు. ఈనాడు కూడా అనేక మంది ఆ విధంగా ఉన్నారు.
he felt compassion for them because they were distressed and downcast like sheep without a shepherd.
వారు కాపర్లేని గొర్రెల వలె విసికి చెదరి ఉన్నందున వారి మీద కనికరపడ్డారు.
It's exactly the same today.
ఈనాడు కూడా ఖచ్చితంగా ఇలానే ఉంది.
There are multitudes and multitudes of even so-called Christians
ఈనాడు క్రైస్తవులు అని పిలువబడే వాళ్ళు కూడా అనేక మంది ఉన్నారు.
who have heard about the forgiveness of sins, some who even speak in tongues,
వాళ్ళు పాప క్షమాపణ గురించి విన్నారు. కొంతమంది భాషలతో కూడా మాట్లాడుతున్నారు.
and they remove their ornaments and they think they are very holy. But they haven't overcome sin.
వాళ్ళు ఏదో బంగారు నగలను తీసివేసి మేము ఎంతో పరిశుద్ధంగా ఉన్నామని వాళ్ళు అనుకున్నారు. కానీ వాళ్ళు పాపాన్ని జయించలేదు.
Jesus didn't come to get us to remove our ornaments. Jesus didn't come here just to make us wear white clothes.
యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారంటే ఏదో మనం బంగారు నగలను తీసివేయాలనో లేకపోతే తెల్ల బట్టలు వేసుకోవాలనో కాదు.
Jesus didn't come here just to forgive our sins.
ఏదో మనం చేసిన పాపాలను క్షమించడానికే ఆయన రాలేదు.
The angel said in Matthew 1:21, he will save his people from their sins.
మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో దేవదూత చెప్పింది ఏంటంటే, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును.
That's the gospel of the kingdom.
అదే పరలోక రాజ్య సువార్త.
Not he'll make you prosperous and he'll make you healthy.
ఆయన నిన్నేదో భౌతికంగా ఆశీర్వదిస్తాడని లేకపోతే నీకు మంచి ఆరోగ్యం ఇస్తాడనో కాదు.
He'll provide you all your earthly needs, but he'll make you seek God's kingdom first and his righteousness.
నీ భూ సంబంధమైన అవసరాలంటే ఆయన తీరుస్తాడు. అయితే మొట్టమొదట ఆయన నీతిని, రాజ్యాన్ని వెతకాలని ఆయన కోరుకుంటున్నాడు.
That gospel is hardly heard, and multitudes are therefore downcast, distressed, because a lot of these people
ఆ సువార్తని అనేక మంది వినలేదు. అందుకే మనం చూసినట్లయితే ఈనాడు అనేక మంది విసికి చెదరి ఉన్నారు.
who have taken off ornaments and speak in tongues and make a lot of noise in their meetings, they are sometimes so discouraged.
ఎందుకంటే అనేక మందిని మనం చూసినట్లయితే వాళ్ళు బంగారు నగలు తీసివేశారు, తెల్లని బట్టలు వేసుకుంటున్నారు, వాళ్ళ మీటింగుల్లో ఎంతో ధ్వనితో వాళ్ళు ఉత్సాహంగా ఉంటున్నారు, కానీ చాలాసార్లు వాళ్ళు ఎంతో నిరుత్సాహానికి గురవుతారు.
Husband and wife yell at each other at home.
ఇంట్లో భార్యాభర్తలు ఒకరి మీద ఒకరు పోట్లాడుకుంటూ ఉంటారు.
That's not true Christianity. That's not the gospel of the kingdom.
అది నిజమైన క్రైస్తవ్యం కాదు, అది నిజమైన రాజ్య సువార్త కాదు.
You don't have the kingdom of heaven in their homes.
వాళ్ళ ఇంట్లో పరలోక రాజ్యం లేదు.
In the kingdom of heaven, people are not shouting and yelling at each other.
పరలోక రాజ్యంలో మనుషులు ఒకరి మీద ఒకరు అరుచుకుంటూ పోట్లాటలు పెట్టుకోరు.
What sort of home is this where the father and mother speak in tongues in the meeting on Sunday morning and shout at each other in their mother tongue on Sunday afternoon?
తల్లి తండ్రి సంఘ మీటింగ్లో కూర్చొని వాళ్ళు ఏదో అన్య భాషలతో మాట్లాడుకొని ఇంట్లోకి వచ్చి ఆదివారం మధ్యాహ్నం పూట వాళ్ళ సొంత భాషలో అరుచుకుంటే అది ఎలాంటి క్రైస్తవ్యం?
That's a counterfeit, complete counterfeit.
అది సంపూర్ణంగా నకిలీ.
And 90% of people who say they claim to be filled with the Spirit and speak in tongues are living like that.
మేము పరిశుద్ధాంతో నింపబడ్డాము, భాషలతో మాట్లాడుతున్నాం అని 90% మంది ఇలానే జీవిస్తున్నారు.
That's not the gospel of the kingdom.
ఇది రాజ్య సువార్త కాదు.
The gospel of the kingdom includes tongues and prophecy and healing and all these gifts, but it enables us to control our mother tongue.
రాజ్య సువార్త అంటే అందులో స్వస్థతలు ఉంటాయి, భాషలు మాట్లాడటం ఉంటుంది, ప్రవచనం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కానీ వాటితో పాటు మన సొంత భాషలో మనకి మన స్వాధీనంలో ఉంటుంది.
Also, makes us free from anger, depression, gloom, jealousy, bitterness.
అంత మాత్రమే కాదు, కోపం నుండి మనకు విడుదల వస్తుంది, నిరుత్సాహం నుండి, బ్యాడ్ మూడ్స్ నుంచి, అసూయ నుండి, క్షమించలేని తనం నుండి.
Because heaven is free from these things.
ఎందుకంటే పరలోకంలో కూడా ఇవన్నీ ఉండవు కాబట్టి.
Makes us pure, frees us from internet pornography.
మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఇంటర్నెట్లో భూత చిత్రాలు చూడటం నుండి మనకు విడుదలనిస్తుంది.
That is the gospel of the kingdom.
అదే రాజ్య సువార్త అంటే.
Multitudes don't experience that. They are distressed, downcast.
అనేక మంది జన సమూహములు దాన్ని వినక వాళ్ళు విసికి చెదరిపోయి ఉన్నారు.
So Jesus looked at his disciples and said, the harvest is plentiful.
ఈ పరిస్థితిని చూసి యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో చెప్తున్నారు, కోత విస్తారమే కానీ.
Now I want to say to all of you, look around the world today, Christian world, and see the number of people like this, distressed, downcast,
నేను మీతో చెప్పేది ఏంటంటే, మీరు మీ క్రైస్తవ ప్రపంచాన్ని చూడండి, చూసినట్లయితే అందులో అనేక మంది విసికి చెదిరిపోయి ఉన్నారు.
and like sheep without a shepherd. Most of the shepherds just want to fleece the sheep of their wool.
కాపర్ లేని గొర్రెల వలె ఉన్నారు. అనేక మంది కాపర్లు ఏం చేస్తున్నారంటే ఆ గొర్రెల నుండి కేవలం ఆ ఊలు తీసుకొని అమ్ముకుంటున్నారు.
They don't want to feed them in green pastures. They just want to take their money.
పచ్చిక బయళ్ళలో వాటిని మేపట్లేదు, కేవలం వాళ్ళ డబ్బులు మాత్రమే వీళ్ళు తీసుకుంటున్నారు.
They're not shepherds, they're hirelings
వాళ్ళు కాపర్లు కాదు, జీతగాళ్ళు.
who are out to get whatever they From the sheep. Hireling is only interested in taking the sheep to the slaughter and making money out of that sheep.
ఆ గొర్రెల నుండి ఎంత వస్తే అంత తీసుకుందాం అనుకుంటారు. ఆ జీతగాళ్ళకి ఆ గొర్రెల మీద ఆసక్తి ఉండదు, కానీ ఆ గొర్రెల్ని వధశాలకు తీసుకువెళ్ళి అమ్ముకుంటారు.
A shepherd is interested in feeding the sheep.
కానీ ఒక కాపరి ఏం చేస్తా అంటే ఆ గొర్రెల్ని మేపుతాడు.
And so when the harvest is plenteous and true workers who are like shepherds for these poor flock are few,
కోత విస్తారమే కానీ కాపర్లు ఎవరైతే నిజముగా ఆ మందను మేపే కాపర్లు చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నారు.
what should you do?
మరి మనం ఏం చేయాలి?
Don't run out and say, I'll be one of them. No, no, no. Pray. Pray to the Lord of the harvest that He will send out
నేను ఆ కాపరిగా ఉంటానని పరిగెత్తొద్దు. ఇక్కడ ప్రభు చెప్పేది అది కాదు. కనుక ప్రార్థన చేయండి, తన కోతకు పనివారిని పంపమని కోత యజమాని వేడుకొనుడి అని శిష్యులతో చెప్పాడు.
workers to the harvest. Only He can send them out.
కేవలం ఆయన మాత్రమే పని వాళ్ళని పంపించగలడు,
We can't. We can't say, okay, I'm going to go out
మనం చేయలేము. అయితే నేను ఇప్పుడు వెళ్తున్నాను అని మనం వెళ్ళలేము.
and I'm going to serve the Lord. God is to send you.
నేను ప్రభువుని సేవించడానికి వెళ్తున్నాను అని మనం వెళ్ళకూడదు, ప్రభువు పంపించాలి.
He is to equip you, bring you into the new covenant yourself,
ఆయన మనకు సామర్థ్యం కలుగ చేయాలి. మొట్టమొదట నిన్ను ఆయన కొత్త నిబంధనలోనికి ప్రవేశింపజేయాలి.
and then send you out.
ఆ తర్వాత ఆయన నిన్ను పంపించాలి.